అందరికీ నమస్కారం అండి. gorintaku తెచ్చారండి మా ఆయన గారు. ఇదిగోండి, అందులో చింతపండు అవి వేసి, అలాగే పట్టిక ఉంటుంది కదండి, అది కొంచెం వేసి మిక్సీ ఆడితే మెత్తగానే ఇదిగో ఈ లేస్లు అవన్నీ తీసేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకుని ఆ తర్వాత మిక్సీ పట్టేసుకుని చేతులకి కాళ్ళకి వేసుకోవడమే. ఇంకో తుక్కంతా తీస్తే, ఇంకోండి తుక్కంతా తీస్తే ఇంత వచ్చింది మొత్తం. ఇందులో తుక్కంతా ఇలా తీసుకోవాలి. చింతపండులోనే తుక్కేమీ లేకుండా గింజలవి లేకుండా చూసుకుని వేసుకోవాలండి. బాగా పండుతుందండి.
ఆషాఢ మాసం గోరింటాకా?
ఆషాఢ మాసంలో కాళ్ళకేం పారాణి వేసుకున్నాను. చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే పెట్టేది. ఇంకా ఒక చేతికి పెట్టుకుని తర్వాత ఇలాగా. ఇది అన్నయ్యలంట, దీనికి పెట్టుకోకూడదంట, అందుకని పెట్టుకోలేదు.
ఇది అన్నయ్యలే.
ఇది అన్నయ్యలంట, మా అమ్మ పెట్టుకోవద్దని ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.